శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు, ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది. కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారంలో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. కుంభరాశి వారికి ఈ సంవత్సరము 2025 నుండి 2026 ఉగాది పండుగ వరకు, ఉగాది నుండి ఉగాది పండుగ వరకు ఎలా ఉంది అంటే ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యత 7, అగౌరవము 5 ఇది ఉంది. కానీ ఇక్కడ కుంభరాశి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ఉండాలి. అందరి చూపు మీ మీదనే ఉంటుందిగాక.
మీ యొక్క అనుకూలతలు వచ్చేటప్పటికీ కొంతమందికి ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి ఉండబోతూ ఉంటాయి. మంచి ఆలోచనలతో గనక మీరు ముందుకు వెళ్ళారు అంటే తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది. అనవసరముగా కోపతాపాలకు పోయి లేనిపోని సమస్యలు సృష్టించుకోవద్దు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. యోగము ఎంతైతే అవసరముగా ఉంటుందో ఆ యోగాన్ని స్వీకరించడము పోగొట్టుకోవడము కూడా మన చేతుల్లోనే ఉంటుంది కదా. అందువలన మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. కొంతమంది మీకు విపరీతమైనటువంటి ప్రేరణ అనేటువంటిది కలిగిస్తారు. దాని వలన వెంటనే మనస్సు చాంచల్యమై ఏదో చెయ్యాలని చూస్తారు. దాని వలన ఇబ్బందులు అనేటువంటివి రాకుండా ఒక క్షణం ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి, విజయము లభిస్తుంది గాక. మనశ్శాంతి అనేటువంటిది లేని పరిస్థితి ఉంది, ఎందుకబ్బా అని అనుకుంటూ ఉంటారు. ఆలోచన చేస్తే మనశ్శాంతి మీకే దక్కుతుంది గాక. కీర్తి ప్రతిష్టలు ఎక్కడ నాకు తగ్గుతాయో ఏమో అనేటువంటి బాధ లోపల ఎక్కడో ఉంటుంది. తగ్గవుగాక పెరుగుతాయి, మేలవుతుంది. అయిన వాళ్లను చాలా ఆదరించి యోగవంతముగా చూసుకుంటారు. దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో ఉంటుంది. ఏది వెనకడుగు వేసేటువంటి మనస్తత్వము కాదు మీది. మొండితనంతో ముందుకే వెళతారు, విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు చాలా అద్భుతముగా ఉన్నది. ప్రమోషన్లు రావటము, మిమ్మల్ని అర్థం చేసుకోవటము, మీకు అనుకూలముగా నడుచుకోవటము ఉద్యోగాల్లో జరుగుతుంది. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేసేటువంటి ఇది ఉంటుంది. తప్పకుండా విజయము సాధించి తీరుతారు. పోలీసులు, డాక్టర్లకు అత్యద్భుతముగా ఉన్నది ఈ సంవత్సరము వీళ్లకు. విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు. అక్కడే స్థిరపడేటువంటి దానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరపడండి. కుటుంబములో చిన్న చిన్న చికాకులు, మానసికమైనటువంటి క్లేశము ఇలాంటివి రావచ్చును. కనుక ఇబ్బందులు వచ్చినప్పుడు కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతతతో ఆలోచన చేస్తే మెరుగవుతుంది అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా కుంభరాశి వాళ్లకు అనుకూలముగానే ఉన్నది ఈ సంవత్సరం అంతా అని తెలియజేస్తూ జయోస్తు. దాన్ని స్వీకరించడము పోగొట్టుకోవడము కూడా మన చేతుల్లోనే ఉంటుంది కదా. అందువలన మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. కొంతమంది మీకు విపరీతమైనటువంటి ప్రేరణ అనేటువంటిది కలిగిస్తారు.
దాని వలన వెంటనే మనస్సు చాంచల్యమై ఏదో చెయ్యాలని చూస్తారు. దాని వలన ఇబ్బందులు అనేటువంటివి రాకుండా ఒక క్షణం ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి, విజయం లభిస్తుంది గాక. మనశ్శాంతి అనేటువంటిది లేని పరిస్థితి ఉంది, ఎందుకబ్బా అని అనుకుంటూ ఉంటారు. ఆలోచన చేస్తే మనశ్శాంతి మీకే దక్కుతుంది గాక. కీర్తి ప్రతిష్టలు ఎక్కడ నాకు తగ్గుతాయో ఏమో అనేటువంటి బాధ లోపల ఎక్కడో ఉంటుంది. తగ్గవుగాక పెరుగుతాయి, మేలవుతుంది. అయిన వాళ్లను చాలా ఆదరించి యోగవంతముగా చూసుకుంటారు. దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో ఉంటుంది. ఏది వెనకడుగు వేసేటువంటి మనస్తత్వము కాదు మీది. మొండితనంతో ముందుకే వెళతారు, విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు చాలా అద్భుతముగా ఉన్నది. ప్రమోషన్లు రావటము, మిమ్మల్ని అర్థము చేసుకోవటము, మీకు అనుకూలముగా నడుచుకోవటము ఉద్యోగాల్లో జరుగుతుంది. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేసేటువంటి ఇది ఉంటుంది. తప్పకుండా విజయము సాధించి తీరుతారు. పోలీసులు, డాక్టర్లకు అత్యద్భుతముగా ఉన్నది ఈ సంవత్సరము వీళ్లకు. విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు. అక్కడే స్థిరపడేటువంటి దానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరపడండి. కుటుంబములో చిన్న చిన్న చికాకులు, మానసికమైనటువంటి క్లేశము ఇలాంటివి రావచ్చును. కనుక ఇబ్బందులు వచ్చినప్పుడు కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతతతో ఆలోచన చేస్తే మెరుగవుతుంది అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా కుంభరాశి వాళ్లకు అనుకూలముగానే ఉన్నది ఈ సంవత్సరం అంతా అని తెలియజేస్తూ జయోస్తు.